లో దాడి చేసిన వ్యక్తులు అరెస్టు చేయాలని న్యూస్ ప్రచారం చేసినందుకు గాను తనపై దాడి చేశారని సీనియర్ జర్నలిస్ట్ ఆరిన్ కుమార్ పేర్కొన్నారు త్యాగిపై జరిగిన దాడికి నిరసనగా నేడు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద పలు జర్నలిస్టుల సంఘాలు ధర్నా కార్యక్రమాలు చేపట్టాయి ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు మాట్లాడుతూ అరుణ్ కుమార్ పై మాటి మాటికి ఒకే కుటుంబం కక్ష కట్టి దాడులకు పాల్పడుతుందని అతనికి ఏమైనా జరిగితే ఊరుకునేదే లేదని ఈ సందర్భంగా జర్నలిస్టు సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు We want justice! We are justice. मेरा नाम अरुण कुमार त्यागी है मैं ट्वेंटी फोर इंटू सेवन आती है एंड सत्यकाम न्यूज़ चैनल का सी ओ हूँ ट्वेंटी एट के दिन जमईपल्ली जाने के रूप में डेयरी फार्म है वहाँ ये कुथड़ी गोभी और लल्लू और इनके साथ और चार पांच लोग हैं इन लोगों ने क्या है एक सीनियर सिटीज़न है सेवेंटी ईयर्स उनका एज है मुझे इन्फॉर्मेशन मिला मैं वहाँ जाके उनका जो है पूरा कन्वर्सेशन लेके आया उनको बहुत बुरी तरह मारा उनका दांत टूट गया वो सीनियर सिटीजन जो है उनका उसके बाद वो जो इन्फॉर्मेशन उनका कन्वर्सेशन के साथ मैंने वो पूरा ग्रुप में सर्कुलेट कर दिया सर्कुलेट करने के बाद मैं पी के पास बाहर पार्किंग में बात कर रहा था फ़ोन पर गोपी का गाड़ी में से चार पाँच लोग निकले निकलने के बाद जो है सीधा मेरे ऊपर अटैक कर दिया पुलिस स्टेशन के सामने अटैक कर दिया आई वोट द इंजुरीज इससे पहले जो है कुथाड़ी श्रीनिवास ने टू थाउजेंड ट्वेंटी टू ट्वेंटी टू जून को मेरे ऊपर अटैक करा कुथाड़ी श्रीनिवास उसी की फैमिली से अभी जो कुथाड़ी गोपी एंड इसका गैंग मेरा पुलिस ऑथॉरिटीज से एक रिक्वेस्ट है कि दे शुड नॉट लीव एंड दे हैव टू बी डेफिनेटली फॉर द जुडिशियल कस्टडी एंड आई हम्बली रिक्वेस्ट टू द डीडल एम एल ए हनुमंत राव सर ये एक कांग्रेस पार्टी के ऊपर कुथाड़ी गोपी और इसका ये जो गैंग पाल के रखा है या राउडिजम मचा के रखा है इसने ये जो है ब्लैक स्पॉट है कांग्रेस पार्टी के नाम पे मैं आपसे रिक्वेस्ट करूंगा कि फॉर द इमीडिएट रिमूवल ऑफ दिस कुथाड़ी गोपी फ्रॉम द कांग्रेस पार्टी ये आपकी पार्टी का नाम बदनाम करेगा सर आपका नाम बदनाम करेगा एंड आई रिक्वेस्ट टू द ऑथरिटीज फॉर द जस्टिस थैंक यू उसके बाद जवाहर पुलिस स्टेशन में एस अनिल रेड्डी साहब है वो उनके साथ बड़ा फ्रेंडली घूम रहे पुलिस स्टेशन में जैसे तो कि पुलिस स्टेशन उदारी गोपी का बाप का है आ? और दूसरा उसको सजेस्ट कर रहा है कि इनका ऊपर डिफॉर्मेशन केस डालो, एस सी केस डालो मेरा ऊपर गोपी को और वो जो लल्लू को सजेशन दे रहा है इससे एनिलिटी यही है क्या तरीका जब सी साहब का नॉलेज में गया तो सी साहब ने बहुत गुस्सा करा उन लोगों को थैंक यू सी साहब क्या बोले ఏదైతే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయో అది తీవ్రంగా మేము టీడబ్ల్యూజే తరపున జర్నలిస్ట్ సంఘాలుగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం ఏదైతే సమాజాన్ని మెలుగొప్పే పాత్ర జర్నలిస్టు అనేక విధి నిర్వహణలో అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ పత్రికలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మా యొక్క వాణిని వినిపించే పాత్ర మా పోషిస్తూ ఉన్న క్రమంలో ఇలాంటి అఘాంతకులు కానీ ఇలాంటి రౌడీ ముక్కలు కానీ మాలాంటి ఒక జర్నలిస్టులపైన చేసే ఒక దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీనిపైన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా గతంలో బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి జర్నలిస్టులపైన దాడులనే మేము ప్రెస్ అకాడమీ ద్వారా అల్లం నారాయణ సార్ ద్వారా అనేక కేసులను ఫైల్ చేయడం జరిగింది వాటిపై అనేక శిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది వాటిని ఉక్కుపాదంతో వాటిని అణిచివేయడం జరిగింది మా వంతు పాత్ర మేము పోషించడం జరిగింది ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఎన్నుకున్నారో వారికి కూడా మేము ఈ మీడియా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏదైతే జర్నలిస్ట్ పక్షాన ఇలాంటి దాడులు జరుగుతున్నారో ప్రెస్ అకాడమీ ద్వారా ఇలాంటి దాడులను మీరు పెద్ద ఎత్తున ఖండించి ప్రెస్ ప్రెస్ అకాడమీ ద్వారా జర్నలిస్టులకు మీరు అండగా నిలబడాలని శ్రీనివాస్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా లోకల్ జర్నలిస్టుగా మేము జిల్లా జర్నలిస్ట్గా ఇక్కడి నుంచి పిలుపునిస్తూ ఉన్నాం జర్నలిస్టుల పక్షాన ఇలాంటి దాడులు చేసిన ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ఐదు సంవత్సరాల జైల్స్ ఇచ్చే యాభై జరిమానా అనేది ఒకటి ఉంది కాబట్టి యావత్ సమాజం నాయకులు కానీ రౌడీ షీటర్లు కానీ భూ కబ్జాదారులు కానీ ఇలాంటి వారైనా జర్నలిస్టులపై మీరు దాడులు చేయాలనే మనసు మీపై వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి జర్నలిస్టులపై దాడులు చేసే అనేది లేదు జర్నలిస్ట్ సమాజం అంతా మేడ్చా జిల్లాలో ఒకటే ఉంది మీరు ఏ ఒక్క జర్నలిస్ట్పై దాడులు చేయాలని లేదా వారిని ఏమన్నా ఎవరేమంటారులే అని మీరు ఒక కోణంలో ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మేము కూడా జర్నలిస్ట్ సంఘాలం భౌతిక దాడులు చేయడానికి కూడా మేము వెనకడిగాము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం భారత సంస్కృతిని గౌరవిస్తాం మేము రాజ్యాంగానికి కట్టుబడి ఏదైతే న్యాయబద్ధంగా పోలీస్ వ్యవస్థను న్యాయస్థానాన్ని గౌరవించి లీగల్గా మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మాపై అనవసరంగా మీరు దాడులకు పూడపడితే మాత్రం మేము కూడా భౌతిక దాడులకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ ఉన్నాం కబడ్దార్ ఎవరైనా సరే గోపి కానీ ఎరకల్సీని కానీ ఎవరైనా సరే మీరు ఎంతటి వారైనా సరే మీరు కూడా భారత పౌరులు కాబట్టి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఏ జర్నలిస్ట్ అయినా మీకు విరుద్ధంగా ప్రవర్తిస్తే న్యాయపోరాటం చేయడం తప్ప అనవసరంగా మీరు ఈ దాడులకు పోనుకొని అరవి కుమార్ తాగి మిమ్మల్ని ఏం చేశాడు ఏమైనా అరాచకానికి పాల్పడ్డా మిమ్మల్ని ఏమైనా విద్వేష మీ పైన ఏమైనా దాడి చేశాడా మీరు ఎందుకు అతనిపై దాడి చేశారు అన్న తనపై తాను లీగల్గా న్యాయంగా ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని పక్షాన అన్యాయాన్ని నిర్వహించే పక్షాన్ని జర్నలిజం చేస్తూ న్యూస్ సత్యకం తలదైన పాత్ర నిర్వహిస్తున్నారు సమాజంలో ఏమీ అరచకాలు చేయట్లేదు అక్కసారి జర్నలిస్ట్ సంఘాలు కానీ జర్నలిస్ట్గా మేము కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు ఇలాంటి వైఖరి మానుకొని సమాజం పట్ల అవగాహనతో మీరు ఒక నాయకత్వం వహిస్తున్నారు నాయకులుగా పనిచేస్తున్నారు మీ కొడుకు శ్రీకాంత్ ఒక కార్పొరేటర్గా వ్యవహరిస్తూ ఉన్నారు మీరు సమాజంలో ఒక పాత్రలో ఉన్నప్పుడు జర్నలిస్టుల పక్షాన న్యాయబద్ధంగా ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీకేమైనా జర్నలిస్ట్ పక్షాన అను ఏమైనా అభద్రత ఉంటే జర్నలిస్ట్ నాయకులను పిలువండి జరిగిన సమస్య అంటే వివరించండి కానీ దాడులకు పాల్పడితే మాత్రం జర్నలిస్ట్ సమాజం కానీ యావత్ సమాజంగా కానీ మిమ్మల్ని ఉపేక్షించేది లేదు అని స్పష్టంగా ఈ ధర్నా ద్వారా ఈ నిరసన ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం కబర్దార్ ఎవరైనా జర్నలిస్ట్ పక్షాన మీరు మాత్రం ఈ అభద్రతగా వివరిస్తే మాత్రం ఊరుకునేది లేదు ఎంతవరకైనా జర్నలిస్ట్ సంఘాలు పోతే జర్నలిస్ట్గా మేము ఎంతవరకైనా తెగించిపోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము ఈ అంశాన్ని కాంగ్రెస్ మంత్రుల దృష్టికి అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం మీరు పట్ల జాగ్రత్తగా వివరించి న్యాయపరంగా వెళ్ళాలి తప్ప దాడులకు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా ఈ వైఖరిని మంచిది కాదు అని మేము చెప్తూ ఈ నిరసన ద్వారా మీరు చెప్పదలుచుకున్నాం అరుణ్ కుమార్ త్యాగి గారికి బేషరతుగా మీరు ఇదే అంబేద్కర్ విగ్రహం సాక్షిగా క్షమాపణ చెప్పాలి ఎవరైతే దాడి చేసి ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి ఇంకొకసారి ఇలాంటి దాడిని చెయ్యము మాకు తప్పైంది అని ఇక్కడ క్షమాపణ చెప్తే తప్ప అంతవరకు మేము ఊపినది లేదు ఇది ఎంతవారికైనా తీసుకువెళ్ళడానికి మా జర్నలిస్ట్ సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తాం ధన్యవాదాలు ఉన్న సీనియర్ జర్నలిస్ట్ త్యాగిపై దాడిని టీడబు జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది ఇలాంటి సంఘటనలు పునరాతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి జర్నలిస్టులపై దాడి జరిగితే నాన్వైలబుల్ కేసులు నమోదు చేయాలి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జర్నలిస్టులపై ఎవరైనా అక్రమార్కులు దాడి చేస్తే దీన్ని ఏమాత్రం సాయించలేదు మా జర్నలిస్ట్ సమాజం ఖచ్చితంగా వారిపై ఉక్కుపోదం ఉక్కుపాదం మోపుతుంది ఎందుకనంటే జర్నలిస్టులపై న్యూస్ వార్తలు సత్యంగా న్యూసులు రాస్తే కూడా ఈరోజు దాడులు చేస్తున్నది ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి సంఘటన పురాతం కాకుండా రాచకొండ సిపి గారు కఠిన చర్యలు తీసుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను